బుట్టాయిగూడెం మండలం ఇప్పలపాడు గ్రామానికి చెందిన ఐదు సంవత్సరాల వయసు కలిగిన కొమరం శివనాగు టపాసులు పేలిన ప్రమాదంలో తీవ్రంగా గాయపడి ముఖ భాగం కాలిపోవడంతో jangareddigudem లో త్రినేత్ర మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు వైద్యం పొందుతున్నారు. బాలుడిని పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు పరామర్శించి బాలుడి తల్లిదండ్రులకు భరోసా ఇచ్చారు. పేదరికంతో బాధపడుతున్న ఆ కుటుంబానికి ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా ఎల్ఓసి రూపంలో సుమారు రెండు లక్షల రూపాయల వైద్య ఖర్చులు మంజూరు చేసి ఆర్థిక భరోసా కల్పించడంపై బాలుడి తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేశారు. అదేవిధంగా బుట్టాయిగూడెం మండలానికి చెందిన ఏడు సంవత్సరాల పూణే గ్రీస్మిత గత నెలలో జరిగిన అగ్ని ప్రమాదంలో తీవ్రంగా గాయపడగా ఆ పాపను పరామర్శించి ఆర్థిక సహాయం చేశారు. పాప త్రినేత్ర హాస్పిటల్లో చికిత్స పొందగా ఆమెకు కూడా ఎల్ఓసి ద్వారా సుమారు రెండు లక్షల రూపాయల సహాయం అందించామని, వైద్యులు మెరుగైన వైద్యం అందించి ఎటువంటి శాశ్వత నష్టం జరగకుండా కాపాడారని ఎమ్మెల్యే తెలిపారు. చిన్నారులకు మెరుగైన వైద్యం అందించడంలో వైద్యుల సేవలు అభినందనీయమని పేర్కొన్నారు. పోలవరం నియోజకవర్గ వ్యాప్తంగా పేద కుటుంబాల వైద్య ఖర్చుల నిమిత్తం ఎల్ఓసీల రూపంలో సుమారు యాభై ఐదు లక్షల రూపాయలు అందించడం సంతోషకరమని తెలిపారు. అలాగే సీఎంఆర్ఎఫ్ ఎల్ఓసీల ద్వారా ఇప్పటి వరకు సుమారు ఆరు కోట్ల రూపాయల వరకు వైద్య సహాయం అందించామని చెప్పారు. సుమారు పదిహేను నుండి ఇరవై రోజుల్లో సీఎంఆర్ఎఫ్ ఎల్ఓసి చెక్కులను మంజూరు చేసిన ఘనత ఎన్డీఏ కూటమి ప్రభుత్వానిదేనని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఈ రెండు కేసుల్లో చికిత్స అందించిన డాక్టర్ సారథి ప్రకాశం, డాక్టర్ చవల నాగేంద్రబాబు, నర్సింగ్ సిబ్బంది, సహాయక సిబ్బందికి ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు శీలం వెంకటేశ్వరరావు, జనసేన నాయకులు కోన కుమార్ బాబు, బీజేపీ నాయకులు కొండేపాటి రామకృష్ణ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ మీడియా సమావేశానికి ఇచ్చేసినటువంటి నా మీడియా మిత్రులకి, అలాగే త్రినేత్ర మల్టీ స్పెషలిస్ట్ హాస్పిటల్ యాజమాన్యానికి, అలాగే నాగేంద్ర బాబు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా మన ఏజెన్సీ ప్రాంతానికి jangareddigudem హాస్పిటల్స్లో ఉన్నటువంటి అనేక ఫెసిలిటీస్ ఇక్కడ కల్పించబడుతున్నాయి. ఎందుకంటే ఏలూరు, విజయవాడ, రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో ఇక్కడ త్రినేత్ర మల్టీ స్పెషలిస్ట్ హాస్పిటల్ అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. మాకు చాలా సంతోషకరమైన విషయం. ఈ హాస్పిటల్ని స్థాపించినటువంటి నాగేంద్ర బాబు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ గిరిజనుల గుడాల్లో ఉన్నటువంటి ఏదైతే కొమరం శివనాగు అనేటువంటి వ్యక్తి కాలిపోయి అతనికి పూర్తిగా పాడైపోయినటువంటి పరిస్థితి బాబుది. ఇతనికి సర్జరీ చేసి ఇతన్ని పూర్తిగా నయం చేసినటువంటి పరిస్థితి. ఇలాగ ఉండేటువంటి నాగశివ ఇతను ఇతనికి ఇక్కడ ఈ హాస్పిటల్స్ లో సారథి గారి ప్రకాశం సారథి గారి సారథ్యంలో ఆపరేషన్ చేసి పూర్తిగా కోలుకునేటువంటి కార్యక్రమం చేసాం. అలాగే మన ప్రభుత్వం నుంచి సుమారు లక్ష డెబ్బై వేల రూపాయలు ఎల్ఓసి ఇవ్వటం జరిగింది. అలాగే మరొక పాప పూనెం గ్రీష్మిత, ఈ అమ్మాయి కూడా ఈ అమ్మాయి కూడా మంటల్లో కాలటం జరిగింది. చలి మంటల్లో బట్టలు కాలి ఈ విధంగా చాలా సీరియస్ అయ్యేటువంటి పరిస్థితుల్లో ఈ హాస్పిటల్స్లో జాయిన్ చేసిన వెంటనే చాలా వరకు రికవరీ అవటం జరిగింది. ఆ అమ్మాయికి కూడా ఈరోజు పాపకు కూడా రెండు లక్షల రూపాయలు ఎల్ఓసి మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరపున సహాయ సహకారాలు అందించడం జరిగింది. అలాగే ఈ త్రినేత్ర మల్టీ స్పెషల్ హాస్పిటల్లో కూడా ఏదైతే నిరుపేదలకి తమ వంతుగా నాగేంద్ర బాబు గారు సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. ముందుగా వారికి మన కూటమి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాగే ఈరోజు ప్రత్యేకించి మన మన పోలవరం నియోజకవర్గంలో సుమారు ఎల్ఓసీలు సుమారు యాభై ఐదు లక్షల రూపాయలు మన ఎన్డీఏ కూటమి తరపున ఇవ్వటం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఈరోజు బడుగు బలహీన వర్గాలు అలాగే అనేక మంది పేద ప్రజలకి ఎల్ఓసీల రూపంలో కానీ లేకపోతే సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ రూపంలో కానీ మన ఎన్డీఏ కూటమి సుమారు ఆరు కోట్ల రూపాయల వరకు ఈ రోజు వరకు ఇవ్వటం జరిగింది. ఇలాగా త్వరితగతిన ఏదైతే నిరుపేదలకు అందించేటువంటి వైద్య వైద్య హాస్పిటల్కి సంబంధించి ఈరోజు ఇమీడియట్లీగా పదిహేను ఇరవై రోజుల్లోనే సీఎం రిలీఫ్ ఫండ్ కానీ లేకపోతే ఎల్ఓసీలు కానీ రిలీజ్ చేయడం చాలా సంతోషకరమైన విషయం. గత ప్రభుత్వాలు ఏదైతే ఈ ఎల్ఓసీలు కానీ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఎక్కడా కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు మన మీద స్పెసిఫిక్గా అన్ని కాన్స్టిట్యున్సీలో ఈ విధంగా సంవత్సరంన్నర కాలంలో ఐదున్నర కోట్ల రూపాయలు మనం ఇవ్వటం చాలా సంతోషకరమైన విషయం. అలాగే ఈ ఈ విధంగా మన హాస్పిటల్స్ యాజమాన్యం కూడా మనకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ మన ఎల్ఓసీలు ఇచ్చిన వెంటనే ఆపరేషన్స్ చేయించడం, అలాగే వారికి సంబంధించినటువంటి ఫీజులు కూడా చాలా వరకు వీరు తగ్గించి వారి మీద భారం లేకోకుండా వారే స్వచ్ఛందంగా ఫీజును తగ్గించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ముందుగా ఈ హాస్పిటల్ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మరెన్నో మంచి మంచి ఇలాగా ఏదైతే గిరిజనులు కానీ లేకపోతే లేనటువంటి మధ్యతరగతి కుటుంబంలో ఉన్నటువంటి అనేక మందికి సహాయ సహకారాలు మరింతగా అందించాలని, అలాగే మన ఎన్డీఏ కూటమి తరఫున కూడా ఇలాంటి మరెన్నో చేయటానికి మేము సిద్ధంగా ఉన్నామని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈరోజు ఈ ప్రెస్ మీట్ కి హాజరైనటువంటి మీడియా మిత్రులకి, అలాగే త్రినేత్ర మల్టీ స్పెషలిస్ట్ హాస్పిటల్ యాజమాన్యానికి, అలాగే నాగేంద్ర బాబు గారికి, అలాగే మా నాయకులు శీలం వెంకటేశ్వరరావు గారికి, అలాగే కుమార్ గారికి, బీజేపీ నాయకులు రామకృష్ణ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.